అందశ్రీ మరణం తెలంగాణలోని ప్రజలు నాలుగు కోట్ల మంచి తీరం లోటు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం అనేక కష్ట నష్టాలు దోచుకొని ఉద్యమ సాధనలో నిలిచిన ఒక మంచి కవి సాంస్కృతి మేధా ప్రపంచానికి తీరం లోటుగా భావిస్తున్నాం అదేవిధంగా వారు చదువుకోకపోయినా కూడా ప్రజల ఉదయాలలో నిలిచినాడు మన సిద్దిపేట జిల్లా మద్దూరు మండలం రేపర్తి గ్రామంలో పుట్టి హైదరాబాద్ నగర్లో దాదాపు నలభై సంవత్సరాలుగా కవులకు కళాకారులకు దగ్గరగా ఒక మంచి కళాకారులుగా గుర్తింపు తెస్తున్నాడు అట్లాంటి కవిని ఈ రాష్ట్రంలోని తెలంగాణ ప్రజలు ఎవరు మర్చిపోరు వారి కోసం ముస్లాబాద్ బీఆర్ఎస్ పక్షాన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విన్నమిస్తున్నాం హైదరాబాద్ నగరంలోని తడిబట్టున ట్యాంకు పంటపై విగ్రహం ఏర్పాటు చేయాలని వారికి విజ్ఞప్తి చేస్తున్నాం అదేవిధంగా మన శాసనసభ్యులు గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి విన్నవిస్తున్నాం సిద్దిపేటలో మన జిల్లాలో ఉన్న పుట్టిన బిడ్డే కాబట్టి వాళ్ళ గుర్తింపు కోసం సిద్దిపేట పట్టణంలో మనం ఉద్యోగం ఏర్పాటు చేయాలని చెప్పే సందర్భంగా పోవడం జరుగుతుంది ఈ రోజున బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో అందశ్రీ గారికి ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది తప్పకుండా వారి ఆశయాలను మేము కొనసాగిస్తాం ఈ రాష్ట్ర ప్రజలు కూడా వారు మరణించినా కూడా జీవించినగా భావించి కళాకారులు కూడా ఇప్పటికి కూడా మర్చిపో అదేవిధంగా వారి అట్టానుమాన మరణం నిజంగా చాలామంది జీవించుకోలేకపోతున్నారు చాలా బాలకరం తెలుస్తూ ఈ కార్యక్రమం స్టేషన్ ఆఫ్ పార్టీ మిత్రులందరికీ వారందరికీ ధన్యవాదాలు తెలుస్తున్నాం మన తెలంగాణ కవి ఆయన రాసిన పాటలతోటి తెలంగాణ ప్రజలలో ఆ పాట విని తెలంగాణ సాధించుకోవాలనే ఒక గట్టి పట్టుదల ఏర్పడి ప్రతి ఒక్కరూ ఆయన పాటతోటి చాలా ఇన్స్పి ఇన్స్పిరేషన్ అయ్యి దాన్ని పాడుకుంటూ ఆయన ఒక మన చిహ్నంగా తీసుకున్నాము ఆయన ఇప్పుడు మరణించినా కూడా ఆయన పాటల రూపంలో ప్రతి ఒక్క తెలంగాణ ప్రజల గుండెల్లో గొంతుల్లో అతను ఇంకా జీవించే ఉన్నాడు అతను మనకు చనిపోవడం అనేది చాలా లోటు వారికి వారి కుటుంబ సభ్యులకు ఈ పార్టీ మన హుస్నాబాద్ పట్టణంలో లోక కవి మన అందశ్రీ గారు గొప్ప వాగ్గేయకారుడైన కవి గారు మనమ కారు మరి ఆ సందర్భంగా మన అంబేద్కర్ చౌరస్తాలో దువ్వరితో వాళ్ళకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది ముఖ్యంగా తన కవిత్వం కానీ పాటలు కానీ సరళ సహజంగా సామాన్యుడికి కూడా అర్థమయ్యే రీతిలో ఉండడం గొప్ప విశేషం తెలంగాణ ఉద్యమంలో కళాకారుల పోత్ర నిజంగా అభినందనీయం మరి ఆ రోజు ఈరోజు ఆ కళాకారుడు కవిగారు మన మధ్య లేడు కానీ భౌతికంగా ఆయన లేకపోయినా మన మనస్సుల్లో తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడు ఆయనే ఉండే ఉంటాడు ముఖ్యంగా మానవ సంబంధాల గురించి గొప్పగా ఆయన పాడ మనిషి అన్నవాడనే గొప్ప పాట నిజంగా ఇప్పటి మనిషి ప్రతి ఒక్కరూ ఒకసారి వినాలి బంధత్వం బంధువయల గురించి గొప్పగా పాడారు ఆయన ఏ పాట పాడినా ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్ర గీతం అదైతే నిజంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రజలు చేసుకున్న అదృష్టం మరి ఆ మహనీయుడికి ఘనంగా నివాళులు అర్పిస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సంగతి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలంగాణ ప్రభుత్వంలో పెద్ద గొంతు అది ఆ గొంతు పడిపోవడం అనేది చాలా బాధకరమైనటువంటి విషయం వారి యొక్క పాటలు కానీ మాటలు కానీ రచయిత కానీ చాలా గొప్పనటువంటి రచయిత అది అందశ్రీ కాదు వారిని ప్రతి ఒక్క ముఖ్యమంత్రి మా కేసీఆర్ గారు వారిని అభినందించి మా కేసీఆర్ గారు కూడా వారికి సన్మానం చేయడం అనేది జరిగింది ఈరోజు కప్పన నాటకాలతో మా రేవంత్ రెడ్డి గారు నాటకాలాడి చేస్తున్నారు తప్ప ఇది ఓట్ల కోసం తప్ప వేరే ఏది లేదు మా కేసీఆర్ గారు పాత ఉన్నటువంటి కవులను వాళ్ళందరినీ ఆదరించి అభిమానించి చిత్రపటాలతో యుద్ధంగా ప్రతి ఆఫీసులో విలువ చిత్రీకరించాలని చెప్పినటువంటి గొప్పనైన వ్యక్తి మా కేసీఆర్ గారు అందశ్రీ గారు పోవడం అనేది మన తెలంగాణకు చాలా లోటు వారు ఒక కాపలగా గొర్రెల కాపలుగా పనిచేస్తూ చదువు రాదు వారికి చదువు లేని విద్యలతోటి ఒక కవితను రాసి పాటలు పాడి అందరిని ఆకట్టుకున్నటువంటి వ్యక్తి గొప్పన వ్యక్తి అందశ్రీ ఈరోజు మన ఉస్మాబాద్లో బాలు అనే వ్యక్తి ఉన్నారు వారికి కూడా చదువు రాదు వాళ్ళు అనే వ్యక్తి కూడా చదువు రాదు ఆయన కవితలు రాయడం పాటలు వాడడం చేయడం అనేది చాలా గొప్పనైన విషయం వాళ్ళులాగా మా అన్నశ్రీ గారు గారు ఉన్నారు వారి ఆత్మకు శాంతించాలని చెప్పి వారి కుటుంబానికి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఎంత మేలు చేస్తారో చూద్దాం చేయాల్సిన అవసరం రేవంత్ రెడ్డి గారికి ఉన్నదని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ హృదయపూర్క పంతొమ్మిది వందల అరవై ఒకటిలో జన్మించి నిన్న అనగా పది పదకొండు రెండు వేల ఇరవై ఐదులో చనిపోవడం జరిగింది మరి అందశ్రీ గారు వారు వరంగల్ ఉమ్మడి జిల్లా రేబర్తిలో జన్మించడం జరిగింది వారు చాలా పేదరికంలో మగ్గడం జరిగింది వారు పుట్టగానే వారి తల్లిదండ్రులు చనిపోవడం జరిగింది మరి వారు పశువుల కాపరిగా పనిచేసి వచ్చినటువంటి డబ్బులతో జీవనం గడపడం జరిగింది మరి వారు ఉద్యమ సమయంలో అనేక పాటలు రాయడం జరిగింది అనేక పాటలు పాడడం కూడా జరిగింది మరి వారి పాటలను నారాయణమూర్తి గారు కూడా విప్లవ సినిమాలలో తీసుకోవడం జరిగింది అవి చాలా పేరుగాంచినవి అంతేకాకుండా వారు ఉద్యమ సమయంలో జే జయ హే తెలంగాణ జే వికేతనం అనే పాట కూడా వారు పాడడం పాడడం జరిగింది మరి అది తెలంగాణ ప్రజానికమందరూ కూడా దానిని తెలంగాణ రాష్ట్ర గీతంగా పాడుకోవడం జరిగింది మరి అటువంటి కవులను అటువంటి గాయకులను ప్రభుత్వాలు ఆదుకోవాలి మరి వారికి అనుకున్నంత ప్రభుత్వాలతో తోడ్పాటు అందలేదని నేను కోరుకుంటున్నా అటువంటి వారికి ఉద్యమ నాయకులకు కవులకు ప్రజల ప్రభుత్వ